చూసుకోండి. నాకు అది అర్థం కాలేదు నాన్న, స్క్రీన్ షాట్ పెట్టవా? ఊరికే టైం వేస్ట్ అవుతుంది, ఏమనుకోకు. ఓకే, మంచి గ్రీన్ కలర్ అండి, మంచి బాటిల్ గ్రీను.
శాంతి గారు స్క్రీన్ షాట్ చేసి WhatsApp నెంబర్ పెట్టండి, టిక్ మార్క్ పెట్టి తీస్తాం, ఎగ్జాక్ట్ శారీ తీసి చూపించేస్తాం.
ఓపెన్ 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 రావాలి రావాలా అమ్మా, ఆలస్యం చేసే ఆశాభంగం.
అవునా, పింక్ ఓపెన్ చేసి చేసి దాన్ని ఆస్వాదించి ఆస్వాదించి ఏమైంది? పింక్ వెళ్ళిపోయిందా?
ఏది ఏ పింక్?
దీంట్లో
దీంట్లో ఆడ పింక్ రాయి బ్లూ
ధర్మవరంలో పింక్ కలర్ ఉండేది కదా, రాయల్ మంచి రాయల్ బ్లూనా ఓపెన్ చేసింది. ఇది కాదు, దీనికంటే ఇదేనా ఓపెన్ చేసింది?
ఇదేనా?
కాదు, పింక్ పింక్ చేసావు చాలా. ఓకే జ్యోతి, జై భవానీ, జై Bhavani, A S A gamer, okay super super.
జై Bhavani. చూడమ్మా ఎలా ఒదుగుతుందో శారీ. ఓకే చూడండి కట్టంగానే ఎలా ఉందో శారీ. ఊరికే నేను ఊరికే రెండు మళ్ళీ రెండు మడతల మీద ఫిల్స్ పోసాను. ఓకేనా,
సింగిల్ పొర కాకుండా డబుల్ పొర మీద ఫిల్స్ వేస్తేనే అంత ఫ్లెక్సిబిలిటీగా పడ్డాయి చూడండి.
వేసా అయినా కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఓకేనా, మీరు శారీస్ గురించి నా దగ్గర అయితే భయపడక్కర్నే లేదండి దేనికి కూడా, ఎందుకంటే నేను కొంటే ఎలా ఉంటుంది, అదేం డబ్బులు కాదండి మీరు పెట్టేది. ఓకే ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. కలర్ కాంబినేషన్ చూసుకోండి, బార్డర్ కింద ఏదైతే వచ్చిందో అదే వచ్చింది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చూసుకోండి.
మీటర్ బ్లౌజ్
ఓకే, మీరు ఇక్కడ ఒకసారి నేను ఇది చూ చూపిస్తాను చూడండి. అంటే రోజుకు ఒక పోగు తీసి ఇది నేనే ఇక్కడ కుర్చీలు కట్టి పంపిస్తాను ఏం పోడు. ఇదో ఈ ఈ చివరి తెంపితే ఈ చివరికి వచ్చిందండి పోగు. ఓకేనా, ఎక్కడ చిత్తులాగా రాలేదు. ఓకే చూడండి, క్లియర్ కట్గా ఉంది.
అంటే క్లియర్ కట్గా ఉంటుంది. అది వీవింగ్ అనేది, నేత అనేది చాలా క్లియర్ కట్గా ఉంటుంది.
ఓకే, మీరు కుచ్చులు కూడా చాలా నీట్గా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంత భవాని పట్టుకోమ్మా కింద.
ఎక్కడ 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 ఎలా వేస్తున్నావు, ఎలా వేస్తున్నావు మొత్తం
ఇది రివర్స్ రావాలా, రివర్స్ ఇది ఇది పట్టుకో పట్టుకో.
ఇది ఇక్కడ.
ఓకే చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఎలా ఎలా తీసానండి, ఎలా కట్టానండి, ఎలా మడత వచ్చిందో చూసుకోండి. అయిపోయింది. ఓకే చూడండి ఎంత బాగా వచ్చినాయో శారీస్ వచ్చేసి. రెండు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి all over India.
hi Sister, price ఎంత?
రెండు వేల రెండు వందలు.
నాలుగు వేల నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు షోరూమ్ ప్రైస్ అండి ఇది. మన దగ్గర కేవలం ఓన్లీ రెండు వేల రెండు వందల రూపాయలు all over India free shipping.
అది
Direct మన మగ్గం నుంచి తెచ్చుకున్న శారీస్ అండి ఇవి.
ఇదండి. దీంట్లో ఇదో కలర్, ఇదేమంటారు ఆనంద గ్రీనా ఏదో అంటారు కదా. ఓకే సిరి గ్రీనా, బ్లూ కలర్ అనుకుంటా ఇది వచ్చేసి. ఓకే ఇదో కలర్ అండి. ఇది ఆల్రెడీ వేసానా, వేసా చూడండి. రెండు వేల రెండు వందలు with free shipping అండి ఆల్ ఓవర్ ఇండియా. ఇంకా గంట గంటే ఉంటుందండి, లై అంటే ప్రతిరోజు గంటే ఉంటుందండి. ఓకేనా? లైవ్ అయితే నేను ఇంక మీద నుంచి రెండు మూడు గంటలు అయితే పెట్టట్లేదు, ఎందుకంటే మీకు చూసుకోవడానికి రివ్యూ అంటే మళ్ళీ వెళ్ళి ఎన్నికెళ్ళి చూసుకోవడానికి ఎక్కడ చూసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. ఇదండి మంచి శారీస్ పేరు ఏంటి చెప్పారు.
చందేరి. ఏమండి, నూట ఎనిమిది మంది.